అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ.
నమస్తే అండి, నా పేరు పిఎస్ బాబు. తొమ్మిదవ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఏజెన్సీకి విచ్చేసి సభలో ఆయన మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఐదు మల్టీ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీంతో ఏజెన్సీ ప్రాంత ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సీజనల్గా కొన్ని రోగాలు అలాగే వ్యాధులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా చల్లదనం ఎక్కువ ఉంటుంది, దానివల్ల సీజనల్గా కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి. మాకేంటంటే హాస్పిటల్స్ చాలా దూరంగా ఉంటాయి, అంటే మండల కేంద్రానికి చాలా దూరంగా ఉంటాయి. మేము ఒకవేళ పెద్ద చికిత్స ఏమైనా చేయించుకోవాలనుకుంటే, లేదంటే మాకు మెరుగైన వైద్యం అందాలంటే మాకేంటంటే పాడేరు నుంచి కేజీహెచ్కి మాకు రిఫర్ చేస్తారు. సో మేము వైజాగ్ వెళ్ళాలంటే మాకు సుమారు నూట ఏడు కిలోమీటర్ల దూరం, కాబట్టి మాకు ఇబ్బందిగా ఉంటుంది. అదే మా అల్లూరు జిల్లాలో ఎక్కడైనా మల్టీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తే మా ఏజెన్సీ ప్రాంత గిరిజనులు వాళ్ళు చక్కగా వైద్యం వాళ్ళు చేయించుకుంటారు, వైద్యం వారికి అందుతుంది. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా ప్రాంతానికి మల్టీ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తామని సీఎం గారు హామీ ఇచ్చారు. అందుని బట్టి ఆయనకి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. మా ఏజెన్సీ ప్రాంత ప్రజల తరుపున సీఎం సార్కి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.